Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 15వ తేదీ 11వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఐగుప్తు దేశం మీదకి యెహోవా దేవుడు రప్పించిన ఈ 10 తెగుళ్ళ గురించి మనము ధ్యానం చేసుకుంటున్నాం. ఆఖరి తెగులు, ఈ 10వ తెగులు ఈ దినంతో ముగించబడుతుంది. ఈ పస్కా బలి ఏ విధంగా మీరు ఆచరించాలో ఆ విధానాన్ని యెహోవా దేవుడు ఇజ్రాయేలీలకు మోషే గారి ద్వారా బోధించడం జరిగింది. మీ యొక్క నడుములు కట్టుకొని, చెప్పులు తొడుక్కొని, కర్ర చేత పట్టుకొని త్వరపడుచు దానిని తినవలెను. ఇది యెహోవాకు పస్కా బలి అని మనము తెలుసుకున్నాం. ప్రియులరా, గమనం చేయాలి. మనము ఇక్కడ దేవుని యొక్క పస్కా బలిని ఏ విధంగా ఆచరించాలో మనము నిన్నటి దినము ధ్యానం చేసుకున్నాం. ఈ దినము ఈ 10వ తెగులు నిర్గమకాండము 12వ అధ్యాయము 29వ వచనాన్ని నేను చదువుతున్నానండి. అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా, సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు పరిశుద్ధ ఐగుప్తు దేశమందలి తొలి పిల్లల అందరినీ పశువుల తొలి పిల్లలన్నిటినీ యెహోవా హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తీయులందరూ లేచినప్పుడు శవముల చేత ఇల్లు, శవములు లేని ఇల్లు ఒక్కటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో, మీరును ఇజ్రాయేలీలను లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెళ్ళుడి. మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి. మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి, నన్ను దీవించుమని చెప్పెను. ప్రియా దేవుని బిడ్డలారా, చూశారా? నిజముగా ఐగుప్తులో ఘోష, శవము లేని ఇల్లు లేదండి. అంటే మరణము లేని ఇల్లు లేదు. ప్రతి పెద్ద కుమారుడు లేక పెద్ద కుమార్తె, అది పశువుల్లో కూడా ఐగుప్తు రాజు మొదలుకొని దాసాదాసీల వరకు ఐగుప్తీయులందరూ కూడా మళ్ళా ఇజ్రాయేలీల గృహాల్లో లేదు. ఎందుకంటే వాళ్ళు పస్కా బలిని, ఆ యొక్క గొర్రె పిల్లను వధించి ఆ గడప కమ్ముల మీద ఆ రక్తాన్ని ప్రోక్షించారు. కాబట్టి మరణపు దూత వారి యొక్క గృహాలను సందర్శించినప్పుడు ఏ గృహం పైన ఆ రక్తం ప్రోక్షించబడి ఉంటుందో లోపలికి వెళ్ళడానికి మరణదూతకు అధికారం లేదు. పిల్లారా, యేసుక్రీస్తు యొక్క బలియాగం గురించి చెప్పాను కదా. ఈ పస్కా బలి మన కోసం పస్కా బలిగా మార్చబడిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తము ప్రతి ప్రతి మానవుని మరణము నుండి జీవములోనికి నడిపిస్తుంది అని. ఈ విధముగా ఐగుప్తు దేశంలో ఐగుప్తీయుల గృహాలలో మహాఘోష, ఏమండి, రోదన, ఎవరి గృహంలో పట్టినా శవాలే. ప్రతి తొలిచూలు బిడ్డలు చనిపోయినారు. అర్ధరాత్రి వేళట, అర్ధరాత్రి వేళ ఐగుప్తు రాజు మోషే అహరోనులు పిలిచి అంటాడు, అయ్యా మీరు వెళ్ళండి, మీ దేవుణ్ణి సేవించుకోరండి, మీ పిల్లల్ని మీ పశువుల్ని తీసుకొని వెళ్ళండి, నువ్వు మాత్రం నన్ను దీవించాలి. రోదన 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 రోదన, ఐగుప్తు దేశమంతా రోదన. యెహోవా ఎంత శక్తిమంతుడో, యెహోవా ఎంత బలమైన దేవుడో ఐగుప్తీయులందరూ తెలుసుకున్నారు. అలాగున్న ఇజ్రాయేలు చూస్తూ ఉన్నారు. మా రక్షణ కార్యం చేయడానికి ఆ దేవదేవుడు చేసిన ఈ ఐగుప్తు దేశం నుండి మమ్మల్ని ఐగుప్తు దాసత్వము నుండి విముక్తి చేయడానికి ఆ ప్రభువారు చేసిన ఈ గొప్ప ఆశ్చర్యకరమైన ఆ తెగుళ్లను ఇజ్రాయేలీలు చూస్తూ ఉన్నారు, ఐగుప్తీయులు అనుభవిస్తూ ఉన్నారు. ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత బలవంతుడైన దేవుడు, ఎన్ని కార్యాలు, ఎన్ని కార్యాలు, గొప్ప కార్యాలు చేశాడు ప్రియులారా. కాబట్టి అంతకంటే మించి ఈ లోక సంబంధమైన దాసత్వము నుండి, సాతాను యొక్క బంధకాల నుండి మనందరినీ విడుదల చేయడానికి ఆ దేవదేవుడైన పరలోకపు తండ్రి ఈ లోకానికి వచ్చి పస్కా బలిగా ఆ శిలువలో ఆయన చేసిన త్యాగం, ఆ శిలువలో ఆయన పడిన వేదన, ఆ శిలువ త్యాగం మనందరం అనుభవిస్తూ ఉన్నాం. ఆ శిలువలో ప్రభువారు కార్చిన ఆ పరిశుద్ధ రక్తం ఈ మరణ పాశం నుండి, మరణ ఘోష నుండి మనల్ని విడిపిస్తోంది ప్రియులారా. ఐగుప్తు దాసత్వము నుండి యెహోవా బలమైన హస్తము తన ప్రజలను ఏ విధంగా విడిపించిందో, లోక సంబంధమైన దాసత్వము నుండి, సాతాను యొక్క దాసత్వము నుండి స్వతంత్రులుగా చేయడానికి ఆ దేవదేవుని యొక్క కరుణా దయగలిగిన ఆ ప్రేమ, యేసయ్య ప్రేమ, తన ప్రాణమిచ్చిన ప్రేమ, మనకై శిలువయాగం చేసిన ప్రేమ, మనకై రక్తము కార్చిన ప్రేమ, ఆ గొప్ప ప్రేమామయుడైన యేసయ్య ఈ లోక దాసత్వం నుండి మనందరికీ విడుదల కలుగజేసినాడు కదా. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క దినములో ఇంకా నువ్వు ఈ లోక సంబంధమైన సాతాను దాసత్వంలో ఉన్నావా? ఆ ప్రభు రక్తాన్ని, ఆ ప్రభు రక్తం ద్వారా నువ్వు ఇంకా రక్షణ పొందలేదా? సంపూర్ణ రక్షణలోకి రావాలి. ఆ క్రీస్తు కృప మనందరికీ సహాయం చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. మహోన్నతుడ స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. యేసురాజా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.